స్వర, బాబీ, కైలా అక్కడ ఉండగా ఇంతలో సన్నీ అయితే అక్కడికి వచ్చి స్వర అమ్మ అంటూ పిలుస్తూ ఉంటాడు. అమ్మ ఇలా రా అమ్మ, నీకోసం నేను నీకు ఒక గిఫ్ట్ తీసుకువచ్చానని చెప్పి సన్నీ అంటాడు. ఆ మాట వినగానే సుభద్ర, కావేరి, అక్కడే ఉన్న వాళ్ళ చెల్లి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సన్నీ మాత్రం ఇలా అంటూ ఉంటాడు, ఇదిగో అమ్మ, నేను పల్లవి అమ్మ కోసం తీసిన చీరని నీ కోసం ఇస్తున్నాను. పల్లవి అమ్మ అలాగో లేదు కదా, ఇప్పుడు మా అమ్మవి నువ్వే, ఇదిగో అమ్మ నీకోసమే ఈ చీర తీసుకో అని చెప్పి గిఫ్ట్ ఇస్తూ ఉంటాడు. ఇక అది చూసి స్వర అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బాబీ, కైలా కూడా అమ్మ ఆ చీర తీసుకుంటుందా తీసుకోదా అని చెప్పి అలా చూస్తూ ఉంటారు. ఇక అది చూడగానే సుభద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సన్నీ స్వర కోసం ఆ పల్లవి అమ్మకు తీసిన చీర ఇవ్వటంతో అక్కడికి కావేరి వెళ్ళి ఆ చీరను లాక్కుంటుంది. అది చూసి సన్నీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏది చీర ఇలా ఇవ్వక్క, అక్క ఇవ్వక్క, ప్లీజ్ అక్క అంటూ ఉంటాడు. అయినా సరే కావేరి మామయ్య వాడిని పట్టుకో అంటూ లైటర్ తీసి ఆ చీరను మొత్తం కూడా అంటించేస్తుంది. ఇక ఆ చీర అలా తగలబడిపోతూ ఉంటుంది. అది చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాబీ, కైలా కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న కావేరి అయితే ఆ చీరని మొత్తం కాల్చేయటంతో ఆ చీర మొత్తం కాలి బూడిదైపోతుంది. అది చూసి సన్నీ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. మా అమ్మకు నేను గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాను, కానీ అక్క ఇలా చేసింది అని చెప్పి అక్కడ ఉన్న సన్నీ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే అలా చూస్తూ ఉంటాడు. స్వర అయితే ఆ మండుతున్న చీరను చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ తను కూడా షాక్లో ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.